కూడా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకు సంబంధించి కాంపిటేటర్స్ గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కాదనలేరు. చంద్రబాబు నాయుడు గారు వంద సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చే అవకాశం అయితే లేదు. అయితే ఈ తొమ్మిది నెలల్లో, అంటే సుమారుగా ఎనిమిది నెలలు మాత్రమే పూర్తయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక డిజాస్టర్, అంటే ఏ విధంగా ఒక ఆ వ్యవస్థని నాశనం చేస్తా ఉన్నారు అన్న దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని వస్తాను. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్ గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని. ప్రధానంగా మీరు కనుక ఎలక్షన్ ముందు కనుక చూసుకుంటే G O number one seven one one seven రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకుని వచ్చింది. వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని వారు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాము అని. అంటే అందరూ కూడా అనుకోని ఉంటారు, తెలియదు చాలా మందికి వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసిన దానివల్ల ఈ రాష్ట్రం చాలా బాగుపడుతుందేమో, పేద ప్రజలు వాళ్ళ యొక్క పిల్లల్ని అత్యద్భుతంగా చదివించుకుంటారేమో, పెను మార్పులు వస్తాయని చెప్పి చాలా మంది ఆశపడ్డారు. అంటే ఈ వన్ వన్ సెవెన్ జీవో గురించి అవగాహన కూడా లేక నేను చెప్తున్నాను, వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి? మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో మూడు రకాల స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్స్, అంటే ఒకటి నుంచి ఐదో తరగతి దాకా ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. రెండు యూపీ స్కూల్స్ ఏడో తరగతి దాకా ఉంటాయి. హై స్కూల్స్ పదో తరగతి దాకా ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైమరీ స్కూల్స్ లో ఎస్జిటిలతో మామూలుగా చదువు చెప్పిస్తారు. హై స్కూల్స్కి వచ్చేటప్పటికి బిఈడి టీచర్స్ తో చదువు చెప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఉండేటువంటి పిల్లలు మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్ తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్ కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్ లో ఉండే మూడో తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్, హై స్కూల్లో హై స్కూల్ టీచర్స్ తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన వన్ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చాడు. ఈ వన్ వన్ సెవెన్ జీవోలో ప్రధానంగా ఏంటంటే హై స్కూల్ కి దగ్గరగా ఉండే ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ కి ఒక కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమరీ స్కూల్స్ లో ఉండేటువంటి మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్స్ లోకి తీసుకొని వచ్చి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించగలిగినప్పుడు మూడో తరగతి నుంచే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా అద్భుతంగా తయారవుతారన్నది ఆయన ఆలోచన.
ఈ ఉద్దేశంతో సుమారుగా ముప్పై మూడు నాలుగు ఐదు తరగతులను హై స్కూల్స్ లో పెట్టించి ఆ పిల్లలకి ఒక మంచి హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలన్న ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి ప్రయత్నం. అలా చేసేటప్పుడు సుమారుగా ఎనిమిది వేల మంది ఎస్జిటిలకి స్కూల్ అసిస్టెంట్స్ గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్స్ ఇచ్చి మూడో తరగతి నుంచే వారికి హై స్కూల్ టీచర్స్ చేత చదువు చెప్పించే ఒక ప్రయత్నం అయితే చేసిన దానివల్ల అందరూ కూడా గగ్గోలు పెట్టినారు. ఈ వ్యవస్థ వద్దు, మాకు ఐదో తరగతి దాకా ఒకే స్కూల్లో ఉండాలా అని అందరూ కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఒక మంచి నిర్ణయం కదా, మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్ తో చేపించడం అన్నది ఆ టీచర్ పిల్లలకి మంచి మంచి ఫౌండేషన్ ఇస్తుందని చెప్పి ఆయన ఆశపడ్డారు. అయితే ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాం రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి సుమారుగా ఈ ఎనిమిది నెలల పాటు ప్రతి శుక్రవారం కూడా ఈ టీచర్స్ యూనియన్స్ లీడర్స్ తో ఈ తాడేపల్లిలో మీటింగ్స్ పెట్టారు. ప్రతి శుక్రవారం కూడా ఎనిమిది నెలల పాటు టీచర్స్ తో ఈ యూనియన్స్ తో మీటింగ్స్ పెట్టారు. ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా, వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా అనేది. ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో అంటే ఒక పదిహేను రోజుల క్రితం ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించండి, ఒక ఒక సిస్టమ్ ని రద్దు చేసినప్పుడు మళ్ళీ పాత సిస్టంలోకి వస్తారు అని చెప్పి ఆశిస్తారు ఎవరైనా కూడా. అంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు, ఆ రద్దు అన్నప్పుడు పాత సిస్టంలోకి వస్తారు అనుకుంటారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకొక కన్ఫ్యూజన్ సిస్టంలోకి తీసుకెళ్లడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అలానే ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఉందా దాంట్లో? లేదు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తా ఉన్నానని చెప్పినప్పుడు మళ్ళీ పాత సిస్టమ్స్ లోకి వచ్చేసి ప్రైమరీ స్కూల్స్ అన్ని కూడా వన్ టు ఫిఫ్త్ లో ఉండ ఉండగలగాల. కానీ ఇప్పుడు ఏం చేశారు, మోడల్ స్కూల్ అనే ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు. ఎంత దారుణమైన ఇష్యూ అంటే మీరందరూ కూడా మీకు తెలుసు, ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా మూడు ప్రైమరీ స్కూల్స్ నుంచి నాలుగు ఐదు ప్రైమరీ స్కూల్స్ కూడా ఉంటాయి ఒక్కొక్క పంచాయతీలో. ఈ రోజు ఏం చెప్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, ఒక్క పంచాయతీకి ఒక్క ప్రైమరీ స్కూల్లే ఉంచుతాను, దాని పేరు మోడల్ ప్రైమరీ స్కూల్, ఒకే ఒక్క స్కూల్ పెడతానన్నారు. అంటే మొత్తం ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే పంచాయతీకి ఒకటి లెక్కన కనుక పెడితే పన్నెండు వేల ప్రైమరీ స్కూల్సే వస్తాయి. అంటే మిగిలిన ఇరవై ఒక్క వేల ప్రైమరీ స్కూల్స్ లో ఉండే మూడు నాలుగు ఐదు తరగతులన్నింటినీ కూడా ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ కు పంపించుకోవాలా. అంటే మీరు ఒక్కసారి చూడండి, వన్ వన్ సెవెన్ జీవో ద్వారా సుమారుగా మూడు వేల నాలుగు వేల వంద స్కూ ప్రైమరీ స్కూల్స్ నుంచి మాత్రమే హై స్కూల్స్ లోకి వెళ్తే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ అవన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్, అంటే ఒకటి రెండు తరగతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. మరి ఇరవై రెండు వేల స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోయి వారందరినీ కూడా అరవై మంది కంటే ఎక్కువగా ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్, అది ఎంత దూరం అయినా ఉండదండి, అది రెండు కిలోమీటర్ల, మూడు కిలోమీటర్ల, నాలుగు ఐదు కిలోమీటర్లైనా కూడా ఆ ప్రైమరీ స్కూల్కి పంపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా కూడా మూడో తరగతి నుంచి ప్రతి పంచాయతీలో కూడా కొన్ని దగ్గరలో నాలుగైదు గ్రామాలు కలిపి కూడా ఒక పంచాయతీ ఉంటుంది. ఒక పంచాయతీకి ఒక ప్రైమరీ స్కూల్ పెట్టినప్పుడు ఈ గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా మూడో తరగతి కోసం ఆ ప్రైమరీ స్కూల్, ఆ మోడల్ ప్రైమరీ స్కూల్కి పోవాలంటే సాధ్యమవుతుందా?
ఈ వ్యవస్థ నిలబడుతుందా? ఎప్పటి నుంచో ఉంది మనకి, హరిజన వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అరుంధతి వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అట్లా ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్స్. అందరూ కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రైమరీ స్కూల్స్ లో చదివించుకుంటూ ఐదో తరగతి అయిన తర్వాత హై స్కూల్స్ కు పంపించుకుంటా ఉన్నారు. తర్వాత మనం వన్ వన్ సెవెన్ జీరో తీసుకొని వచ్చి కొన్ని స్కూల్స్ ని మాత్రమే మనం ఆ విధంగా తీసుకొని వస్తే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ వాటి యొక్క ఉనికిని కోల్పోయి పెద్ద ప్రమాదంలోకి పడే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇంకోటి ఏం చెప్పారు, ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ లో కొన్నింటిని ఐదో తరగతి దాకా ఉంచుతామని చెప్పి ఈ రోజు బలవంతంగా టీచర్లని మీరందరూ కూడా మోడల్ ప్రైమరీ స్కూల్స్ కు పంపించాల్సిందే, మీ ప్రైమరీ మీవన్నీ కూడా రెండో తరగతికి మాత్రమే పరిమితం అవుతాయి, దానికి బాధ్యత మీరే వహించాలని చెప్పి టీచర్లకు చెప్తా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లనే బాధ్యులను చేస్తా ఉన్నారు. పేరెంట్స్ కనుక ప్రెషర్ చేస్తే మీ టీచర్లే మోడల్ స్కూల్స్ కు పంపించేస్తా ఉన్నారు, మీ టీచర్లే బాధ్యులని చెప్తా ఉన్నారు. ఈ విధంగా టీచర్లని మధ్యలో నలుపుతా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లను తిడతా ఉన్నారు, పంపిస్తే పేరెంట్స్ కనుక గొడవ చేస్తే మీ టీచర్లే ఆ మోడల్ స్కూల్స్ కు పంపించేస్తా ఉన్నారు మీ స్కూల్స్ నుంచి అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఈ రోజు ప్రైమరీ స్కూల్ వ్యవస్థలో గతంలో వన్ వన్ జీవో ద్వారా వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను తీసుకోవాలని నాలుగు వేల వంద స్కూల్స్ కు మాత్రమే ప్రయత్నిస్తే ఈ రోజు ఇరవై రెండు వేల స్కూల్స్ సుమారుగా ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోతా ఉన్నాయంటే ఎంతటి డిజాస్టర్ ఉంటుందన్నది మీరు ఆలోచించండి. అదేవిధంగా రెండవది అప్పర్ ప్రైమరీ స్కూల్, ఇక్కడ ఏడవ తరగతి దాకా ఉంటుంది. ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి వచ్చేటప్పటికి మన రాష్ట్రంలో మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, అంటే ఏడవ తరగతి దాకా ఉంటాయి. ఈ రోజు ఒక్క అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా ఉండకూడదు అన్నది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. చూడండి, మీరు ఎప్పుడైనా కూడా చూడండి, ఏడవ తరగతి దాకా ఆ దగ్గరలో ఉన్నట్టు ఆడపిల్లలు కానీ వారందరూ కూడా పోయి చదువుకుంటా ఉంటే ఈ రోజు వాటన్నింటిలో కూడా ఏం చెప్తా ఉన్నారు, అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఆరు ఏడు తరగతులు ఉంటాయి కదా, వాటిల్లో ముప్పై మంది పిల్లలు కనుక లేకపోతే దాన్ని అప్పర్ ప్రైమరీ స్కూల్ హోదాని తగ్గించేసి దాన్ని ప్రైమరీ స్కూల్ గా మారుస్తామంటున్నారు. అంటే ఈ ఆరు ఏడు తరగతుల పిల్లలు ఏం చేయాలి అప్పుడు? ఎక్కడో హై స్కూల్ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే హై స్కూల్కి పోవాలా. గవర్నమెంట్ స్కూల్స్ లో ఇది సాధ్యమవుతుందా? ప్రైవేట్ స్కూల్స్ లో అయితే వర్కౌట్ అవుతుందా కాదా, ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంత నాకు ఇది వర్కౌట్ కాదేమో అని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఆలోచిస్తాయి. గవర్నమెంట్ వాళ్ళు కనీసం ఒకరిద్దరు పిల్లలున్నా కూడా అక్కడ చదువు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అట్లాంటిది అప్పర్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేస్తా ఉన్నారు. మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే సుమారుగా రెండు వేల ఐదు వందల అప్పర్ ప్రైమరీ స్కూల్స్ లో ఆరు ఏడు తరగతుల్లో ముప్పై మంది కంటే తక్కువ మంది పిల్లలు ఉన్నారు. మరి ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ లో ఉండి ఆరు ఏడు మంది పిల్లలు అందరినీ హై స్కూల్స్ కి పంపించి దూర దూరంగా పంపిస్తే అది సాధ్యం కాదు, వాళ్ళు పోలేరు. సో అప్పర్ ప్రైమరీ స్కూల్స్ లో సుమారుగా seventy five percent upper primary schools అన్ని కూడా ప్రైమరీ స్కూల్ స్థాయికి దిగజారిపోయినాయి. మిగిలినవి వాటిని హై స్కూల్స్ గా మారుస్తామని చెప్తా ఉన్నారు. సో ఇది ఒక పెద్ద డిజాస్టర్. ఇకపోతే మూడవది high school plus. Jaganmohan Reddy గారు హై స్కూల్ ప్లస్ వ్యవస్థను తీసుకొని వచ్చినారు. ఎందుకంటే ఎక్కడైనా కూడా గ్రామాల్లో టెన్త్ వరకు హై స్కూల్లో చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్కి జూనియర్ కాలేజీకి పోవాలంటే దూరంగా ఉంటుందన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ప్రతి మండలంలో ఒక హై స్కూల్ని హై స్కూల్ ప్లస్ గా అప్గ్రేడ్ చేస్తారు. అంటే ఇంటర్మీడియట్ దాకా చదువు చెప్పించాలా అని. అందులో భాగంగా రెండు వందల తొంభై రెండు హై స్కూల్స్ ని మన రాష్ట్రంలో హై స్కూల్ ప్లస్ ఆడపిల్లలకు మాత్రమే ఇంటర్మీడియట్ అందులో చదువు చెప్పేలాగా హై స్కూల్ ప్లస్ గా ప్రమోషన్ ఇచ్చి సుమారుగా పద్దెనిమిది వందల మందిని హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి పీజీ అర్హత కలిగినటువంటి పీజీటీలుగా వారందరికీ కూడా ప్రమోట్ చేసి వారందరి దగ్గర హై స్కూల్ ప్లస్ లో చదువు చెప్పిస్తా ఉన్నారు. రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్ తయారు చేసినాడు. అయితే ఆయన జూన్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దానికి ఒక రెండు నెలల ముందు ఇంకొక రెండు వందల పది హై స్కూల్ ప్లస్ని కో ఎడ్యుకేషన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నింటిని కూడా అప్గ్రేడ్ చేసినారు. అయితే ఆయన ఆ నిర్ణయం తీసుకున్న రెండు నెలలకే ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు నమ్ముతారు నమ్మరు, ఈ రెండు వందల పది హై స్కూల్ ప్లస్లు అప్గ్రేడ్ అయినాయి కదా, ఇందులో పిల్లలు చేరారు కదా, ఒక్క టీచర్ను కూడా హై స్కూల్ ప్లస్లో అలాట్ చేయలేదు. ఎంత ఘోరమో చూడండి. హై స్కూల్ ప్లస్లో గవర్నమెంట్ సిస్టంలో ఈ రోజు కో ఎడ్యుకేషన్ లో రెండు వందల పది హై స్కూల్స్ ఈ సంవత్సరం అంటే లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అప్గ్రేడ్ అయ్యి జూన్ లో కల్లా వాళ్ళకి ఐవాలను ప్రొవైడ్ చేయాల్సి ఉంటే ఒక్క హై ఒక్క హై స్కూల్ ప్లస్ లో కూడా ఒక్క టీచర్ని కూడా ప్రొవైడ్ చేయాల. చేయకపోగా ఏం చేశారు ఈ మధ్య కాలంలో, వాటిల్లో సరైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. నువ్వు ఒక్క టీచర్ని కూడా ప్రొవైడ్ చేయకుంటే క్వాలిటీ టీచింగ్ అంటే వస్తుంది? అసలు టీచింగే లేదు అక్కడ. మరి క్వాలిటీ టీచింగ్ అని లేదని చెప్పి ఈ రోజు ఉన్నటువంటి పాత రెండు వందల తొంభై హై స్కూల్ ప్లస్లు, కొత్తగా పెట్టినటువంటి రెండు వందల పది హై స్కూల్ ప్లస్లు, వీటన్నింటిని కూడా నేను రద్దు చేస్తున్నానని చెప్పారు హై స్కూల్ ప్లస్ని. ఎంత మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆడపిల్లలకు కానీ పిల్లలందరికీ కూడా అందుబాటులో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఉండాలా అన్న ఆలోచనతో ఆయన హై స్కూల్ ప్లస్ల వ్యవస్థను తీసుకుని వస్తే దాన్ని కూడా ఈ రోజు నిర్వీర్యం చేసి ఆ హై స్కూల్ ప్లస్ ప్లేసుల్లో నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ కొన్ని అవసరమైన చోట్ల పెడతాను అని చెప్తా ఉన్నారు. ఏంటి జిల్లా పరిషత్ హై స్కూల్స్ లో గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ని మీరు ఏ ప్రాతిపదికన పెడతారు, ఎన్నని పెడతారు, ఏ విధంగా కుదురుతుంది, అసలు సాధ్యమా ఇది? ఫుల్ టైమ్ గా గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ని జిల్లా పరిషత్ మేనేజ్మెంట్స్ లో పెట్టడం అనేది సాధ్యమవుతుందా? ఎన్ని పెడతారు? ఇప్పుడు చదివే పిల్లకాయలు ఏం చేయాలా? వాళ్ళకి ఈ రోజు దాకా టీచర్స్ ని పెట్టకపోతే వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలా? గవర్నమెంట్ వ్యవస్థ బాగుపడాలంటే ఇంకే విధంగా బాగుపడుతుంది? ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, ఎప్పటి నుంచో ఎంఈఓ వ్యవస్థ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంఈఓ వన్, ఎంఈఓ టూ అనే రెండు పోస్టులు క్రియేట్ చేసి ఆరు వందల మందికి పైగా ఎంఈఓలను కొత్తగా రిక్రూట్ చేసి వ్యవస్థని ఇంకా ప్రక్షాళన తీసుకురావాలని చెప్పి ఎంఈఓ టూ వ్యవస్థను తీసుకొని వచ్చినారు. అందులో భాగంగా ఎంఈఓ వన్ వ్యవస్థలో గవర్నమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే, ఎంఈఓ టూ వ్యవస్థలో జిల్లా పరిషత్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంఈఓ టూ వ్యవస్థను తీసుకొచ్చినారని ఎంఈఓ టూ వ్యవస్థని ఈ రోజు రద్దు చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, జిల్లా పరిషత్తులో స్కూల్ అసిస్టెంట్స్ గా చేరినటువంటి టీచర్స్ అందరూ కూడా ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా కొన్ని దశాబ్దాలుగా వాళ్ళ స్కూల్ అసిస్టెంట్స్ గానే ఉంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల వాళ్ళు ఎంఈఓ టూలుగా ప్రమోషన్స్ కొంతమందికి వస్తా ఉంటే హై స్కూల్ ప్లస్లు ఉన్నప్పుడు పీజీటీలుగా ప్రమోషన్స్ వచ్చి వారందరూ కూడా గౌరవమైనటువంటి ప్రమోషన్స్ ని పొందేదానికి అవకాశం ఏర్పడింది. ఈ రోజు మీరు హై స్కూల్ ప్లస్లు రద్దు చేస్తా ఉన్నారు, ఎంఈఓ టూ వ్యవస్థను రద్దు చేస్తా ఉన్నారు. ఇంకా ఏ విధంగా జిల్లా పరిషత్ హై స్కూల్స్ లో ఉండే స్కూల్ అసిస్టెంట్స్ ఒక్క ప్రమోషన్ కూడా లేకుండా వాళ్ళ సర్వీసులో మొత్తం కూడా అదే విధంగా రిటైర్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈ విధంగా ఎక్కడా కూడా ప్రతి చోట కూడా కేవలం ఎనిమిది నెలల కాలంలోనే ఈ డిజాస్టర్ అన్నది ఎడ్యుకేషన్ సిస్టంలో, ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక డిజాస్టర్ ని మనం చూస్తా ఉన్నాం. అన్ని వ్యవస్థలు కూడా పాడైపోతా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్స్ ని పాడు చేస్తా ఉన్నారు, యూపీ స్కూల్స్ ని పాడు చేస్తా ఉన్నారు, హై స్కూల్ ప్లస్ లు కూడా పాడు చేస్తా ఉన్నారు. ఇకపోతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో nearly seventy percent contract employees ఉన్నారు. వారందరినీ కూడా రెగ్యులర్ చేసి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఒక జీవోని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఆ జీవోని కూడా రద్దు చేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా నేను నేను రెగ్యులర్ చేసే పరిస్థితి లేదు. తెచ్చాం, జీవో కూడా తెచ్చాం, అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ అవన్నీ కూడా పాస్ అయినాయి. అదేవిధంగా గవర్నర్ ఆమోదంతో అది జీవో కూడా తయారైతే ఈ రోజు ఆ జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వారందరినీ కూడా రెగ్యులర్ చేయలేమని చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడైనా కూడా మనం చూస్తామా? ఎక్కడైనా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్నప్పుడే పేద పిల్లలు చక్కగా చదువుకునే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఎంత మార్పులు చేసినారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎట్టున్నాయి, కింద కూర్చుంటే గచ్చులు వేసిపోయి పైనుంచి ఇప్పుడు పెచ్చులు పడతాయో తెలియక చెమటలు బట్టి కారుతా ఉంటే ఎవరైనా ఆడపిల్లలు యూరిన్కి పోవాల్సి ఉంటే కిలోమీటర్ల దూరంలో నడిచిపోవడం, అదేవిధంగా మహిళా టీచర్లు కనుక్కుంటే వారు కనీసం బాత్రూమ్ ఫెసిలిటీ లేక వాటర్ ఫెసిలిటీ లేకున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల ఈ రోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత గొప్పగా వచ్చింది. ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. ఆర్ఓ సిస్టమ్స్ ఈ రోజు ఎక్కడ ఉంటున్నాయి? చాలా తక్కువ దగ్గర ఉంటున్నా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ తీసుకొచ్చాం. వాష్రూమ్స్ అద్భుతంగా మార్బుల్స్, గ్రానైట్ తో కూడా మనము వాష్రూమ్స్ తయారు చేసుకున్నాం. అలానే ఫ్యాన్లు, లైట్లు, డ్యూయల్ డెస్క్లు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ప్రతి క్లాస్ కు కూడా రెండు లక్షల రూపాయలు విలువయ్యే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టారు. అలానే స్మార్ట్ టీవీలు, లోయర్ క్లాసెస్ కి అయితే స్మార్ట్ టీవీలు పెట్టారు. ఇంత అద్భుతంగా మనం ఒక వ్యవస్థను, మంచి వ్యవస్థను తయారు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి క్లాసుని కూడా ఇంగ్లీష్ మీడియంగా ప్రమోట్ చేసుకున్నాం. సిబిఎస్ఈ సిలబస్ ని తీసుకొచ్చాం, ఐబీ సిలబస్ ని తీసుకొచ్చాం. చిన్న మూడో క్లాస్ నుంచే వారికి టోఫెల్లో శిక్షణ ఇచ్చేదానికి మనము ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా పిల్లల్ని కనుక చదివించుకుంటే ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయల అమ్మఒడి కింద సాయం చేస్తా ఉన్నాం. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంత చదువుకున్నా కూడా వారందరికీ కూడా ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాము, వసతి దీవెన ఇస్తా ఉన్నాము. విదేశాల్లో చదువుకుంటే ఇరవై ఐదు లక్షల దాకా కూడా విదేశీ విద్యా దీవెన ఇస్తా ఉన్నాము. ఇలా అనేకమైనటువంటి అద్భుతమైన విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చినాం. మీకు ఒక విషయం తెలుసా? లాస్ట్ సెప్టెంబర్లో government education school, government schools లో చదువుతున్నటువంటి పిల్లల్ని మనము యుఎస్ కు పంపించాం. అంతర్జాతీయ వేదికల మీద వాళ్ళతో మాట్లాడిచ్చాం. ఎక్కడైనా కూడా యుఎన్ యునైటెడ్ నేషన్స్ వాటిల్లో కూడా మనం మన పిల్లలు వెళ్ళి అద్భుతంగా వాళ్ళు అక్కడ ప్రసంగించారు. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఎప్పుడైనా విన్నామా ఆ విధంగా మనం మన పిల్లలు తయారవుతారని? అంతటి అద్భుతమైనటువంటి వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొని వచ్చుకుంటే ఈ రోజు మీరు చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల అటు స్టూడెంట్సే కాదు టీచర్స్ అందరూ సఫర్ అవుతా ఉన్నారు. చివరిగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు మీరు ఇస్తానని చెప్పారు. ఎంత ఊదరగొట్టారు? యాభై వేల వేకెన్సీస్ ఉన్నాయి, మేము రాగానే ఒక మెగా డిఎస్సి యాభై వేలు ఇస్తామని చెప్పారే. మరి మీరు వచ్చినాక వెంటనే మొట్టమొదటి సంతకం పదహారు వేల డి ఉద్యోగాల కోసం నేను డిఎస్సి మీద సంతకం పెడతా ఉన్నానని చెప్పారు. ఈ రోజుకి ఆ మొదటి సంతకం ఏమైంది? ఎక్కడ అమలవుతా ఉంది? దీ మీరే కేసులు ఇచ్చినారు, కోర్టుల్లో కేసులు ఇచ్చి ఆ డిఎస్సి అమలు కాకుండా మీరే ఆపుకుంటా ఉన్నారు. ఇది ఈ సాధ్యమా? మీరు ప్రైమరీ స్కూల్స్ ఈ విధంగా ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ ని డిమోట్ చేసినారు, యూపీ స్కూల్స్ ని డిమోట్ చేసినారు, హై స్కూల్ ప్లస్ లేకుండా చేస్తా ఉన్నారు, ఎంఏఓ టూ వ్యవస్థను రద్దు చేస్తా ఉన్నారు. ఇది చేసిన తర్వాత నాకు తెలిసి ఆల్మోస్ట్ ఉండే టీచర్స్ లోనే more than ten thousand teachers surplus లో ఉన్నారు. ఇంకా ఏ విధంగా మీరు పదహారు వేల ఉద్యోగాలు ఇస్తారు? ఈ రోజు సుమారుగా ఐదు లక్షల మంది డిఎస్సి మీరు వేస్తారని ఆ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతా నెలల తరబడి వాళ్ళ ఇళ్లలో కూర్చొని ప్రిపేర్ అవుతా ఉన్నారు ఆశతో. మీరు దాని మీద దీని మీద కేసులు వేసుకుంటా డిఎస్సిని పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నారు. ఇన్ని సమస్యల మధ్యలో మీరు డిఎస్సిని అమలు చేయగలరా? ఆ అన్ఎంప్లాయీస్ అంతా కూడా ఐదు లక్షల మంది వెయిట్ చేస్తా ఉన్నారే ఆ పదహారు వేల ఉద్యోగాల కోసం, వారికి ఉద్యోగం ఇస్తారా? ఇవన్నీ పాపాలు కదా. ఇంత వ్యవస్థని టీచర్స్ అందరినీ కూడా ఏ విధంగా వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ఏ విధంగా వాళ్ళకి ఈ రోజు ఒక మంచి ఫెసిలిటీస్ ఉంటాయి? మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ రెండు లక్షల రూపాయల లెక్కన మనం ఒక్కొక్క స్కూల్కి ఇస్తే వాటిని రిపేర్ వస్తే రిపేర్ చేయించట్లా. అదేవిధంగా పిల్లలందరికీ కూడా బైజూస్ ట్యాబ్స్ ఇచ్చాం. ఈ రోజు ట్యాబ్స్ రిపేర్లు వస్తే రిపేర్లు చేయించట్లా. అసలు మీకు ట్యాబ్స్ ఎందుకు అడుగుతా ఉన్నారంటే గవర్నమెంట్ స్కూల్స్ లో. అదేవిధంగా ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్ వస్తే ఆర్ఓ సిస్టమ్స్ ని రిపేర్ చేయించట్లా. ఇంగ్లీష్ మీడియం విద్యను రద్దు చేస్తున్నారు, టోఫెల్ శిక్షణను రద్దు చేస్తున్నారు, ఐబీ సిలబస్ రద్దు చేస్తున్నారు, సిబిఎస్ఈ సిస్టమ్ రద్దు చేస్తున్నారు. ఎన్ని రద్దు చేసుకుంటా పోతారు? ఈ వ్యవస్థ కరెక్టా? ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే మీరు విధ్వంసం చేస్తా ఉన్నారు. విధ్వంసం అనే పదం మీకు సరిపోతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ని ఇంత ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోకి మరలా వెనక్కి తీసుకెళ్తే మనం సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ ని తీసుకొచ్చినటువంటి మార్పులు ఈ రోజు మనం ఏం చేయబోతా ఉన్నాం? ఏ విధంగా మనం పేద ప్రజలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ని ఇవ్వాలన్న ఆలోచనతో మనం ముందుకెళ్తాం? ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు ఆలోచించండి. ఈ విధమైనటువంటి మొత్తం వ్యవస్థలను రద్దు చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక మంచి ఆలోచించినారో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలే ఉండకూడదన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే మా మీద మీరు కోపం తీర్చుకోండి. అంతేగాని పేద ప్రజలకు ఉపయోగపడేది ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాల్సినటువంటి ఈ ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా మీరు వీటన్నిటిని కూడా రద్దు చేయడమో పాడు చేయడమో చేస్తే భవిష్యత్తులో మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాను. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి అర్థమైనట్టుంది, ఇంకపోతే మనకు లేదు, ప్రజల్లో విపరీతమైనటువంటి మార్పు వచ్చేసింది, ఇంకా మనం ఏం చేసినా నమ్మే పరిస్థితి లేదు అనే ఆలోచనకు మీరు కూడా వచ్చినారు. ఈ ఒక్క కారణంతో మీరు మొత్తం ఇంక ఏమి ఇచ్చినా ఏకున్నా వాళ్ళు ఓట్లేరని, మీరు ఏమీ ఇవ్వదలుచుకోలేదని మీరే చెప్తా ఉన్నారు.
చివ్వకపోతే పోయింది. ఈ విధంగా ఉన్నటువంటి వాటిని కూడా వ్యవస్థలను కూడా పాడు చేయడం అన్నది మంచి పద్ధతి కాదని చెప్పి కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ నుంచి హెచ్చరిస్తా ఉన్నా.
గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఏరియా స్కూల్ విలీనం చేసి శుభ్రంగా ఎడ్యుకేషన్ చేశారని అంటున్నారు.
నేను అదే చెప్పానన్నా, అప్పట్లో కేవలం నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ ని దానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక్క కిలోమీటర్ కంటే తక్కువ దూరంలో ఉన్నటువంటి హై స్కూల్స్ లో చేర్పించి వాళ్ళకి హై స్కూల్ టీచర్స్ తో చదువు చెప్పించాం. నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి హై స్కూల్స్ ని, మిగతా ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ లో ఈ నాలుగు వేల వంద మినహా మిగతా ప్రైమరీ స్కూల్స్ అట్టే ఉన్నాయి. కానీ ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు, ఆ పిల్లల్ని వెనక్కి పంపిస్తామని చెప్పి మొత్తం ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ లో నుంచి కేవలం పన్నెండు వేల ప్రైమరీ స్కూల్స్ మాత్రమే మేము ఉంచుతామని, మిగతా ఇరవై ఒక్క వేల ప్రైమరీ స్కూల్స్ లో నుంచి మూడు నాలుగు ఐదు తరగతుల్ని మీరు ఖచ్చితంగా ఈ పన్నెండు వేల ప్రైమరీ స్కూల్స్కే వెళ్ళాలా అని చెప్పి ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ ని ఈ రోజు మనం తొలగించే పరిస్థితికి వచ్చినాం. అక్కడ నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ నుంచి మనం హైయర్ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి పంపిస్తే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ ని మనము వాటన్నిటిని కూడా డిగ్రేడ్ చేసి వాటన్నిటిని కూడా ఫౌండేషన్ స్కూల్స్ కింద రెండో తరగతికి పరిమితం చేస్తా ఉన్నాం. ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనించాలి. చాలా మంది ఈ విషయాన్ని తెలుసుకోలేక అక్కడేదో వన్ వన్ సెవెన్ జీవో అదేదో భయంకరమైన చెడ్డ చేసేసింది, దాన్ని రద్దు చేస్తా ఉన్నాం. అసలు వన్ వన్ సెవెన్ జీవో గురించి అవగాహన లేని వాళ్ళు కూడా ఈ రోజు దాని గురించి మాట్లాడి ఈ రోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి పూర్తిగా స్పష్టంగా తెలిసిన వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారనేది అందరికీ కూడా తెలుస్తా ఉంటుంది.
సార్, విద్యా వ్యవస్థలో వైసీపీ గవర్నమెంట్ కన్నా మేమే సంపూర్ణ మార్పులు తీసుకొస్తున్నాం చెప్పి లోకేష్ గారు.
అదే మార్పులు డెఫినెట్ గా ఇప్పుడు మనం చూసాం, అక్కడ ఒక బిల్డింగ్ ను మా పగలు కొట్టేశారు. పగలు కొట్టి ఏం చెప్పారు, మేము చాలా పెద్ద మార్పులను తీసుకొని వస్తా ఉన్నాం, ఒక మంచి వ్యవస్థను తీసుకొని వస్తా ఉన్నాం అంటే వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? ఈ విధంగా వ్యవస్థ నేను చెప్పినాను, మీకు ఎన్ని రద్దు చేస్తా ఉన్నారో చెప్పినాను, ఎన్ని మనం అప్గ్రేడ్ చేసుకున్నట్టు ఈ రోజు వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా పక్కన వదిలిపెట్టేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. మరి ఇంత డిజాస్టర్స్ కనపడతా ఉన్నప్పుడు మన కళ్ళ ముందు మీరంతా కూడా మీరు మీరు ఒక అవగాహన తెచ్చుకొని ప్రజలకు ఒక అవేర్నెస్ తీసుకొని రావాలా, అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఒక మంచిని మనం కాపాడాలా అనే పరిస్థితిని మనం ప్రభుత్వానికి కనుక తీసుకురాలేకపోతే మనం రాబోయే రోజుల్లో సమాజం చాలా ఇబ్బందికరమైన పరిస్థితికి వెళ్తుందని తెలియజేస్తున్నాను. మీరు అది అడుగుతున్నారు
రేపు రానున్న ఎన్నికలకు వన్ వన్ సెవెన్ జీరో రద్దు చేయాలని చెప్పి టీచర్సే యూనియన్లే వాళ్ళు గవర్నమెంట్ పంపుతున్నారు కదా.
అన్న. ఇప్పుడు వన్ వన్ సెవెన్ జీవో వల్ల టీచర్లకి కొంచెం అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు తగ్గుతాయని అన్నది వాళ్ళకు ఉన్నటువంటి చిన్నది. ఇప్పుడు ఒక మొటికాయ వేస్తే నొప్పి పుడుతుంది అని అనుకున్నప్పుడు అసలు ప్రాణమే లేకుండా చేసే పరిస్థితికి ఈరోజు మనం వచ్చినాం. ఇక్కడ నేను ఇందాక చెప్పాను, నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ మాత్రమే ఫౌండేషన్ స్కూల్స్ గా మొన్న మారితే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్ గా మారిపోతా ఉన్నాయి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు ఏదో ఒక ముటిక్కాయ వేసినారని ఈ రోజు ప్రాణం తీసే పరిస్థితికి వస్తే టీచర్లు గొగ్గోలు పెడతా ఉన్నారు. కాకపోతే ఆ టీచర్లు కనుక మాట్లాడితే సస్పెన్షన్. ఎంతమంది సస్పెండ్ అవుతా ఉన్నారు మీకు తెలుస్తా ఉందా? వాళ్ళు కనుక మాట్లాడితే చాలు సస్పెన్షన్, తీసుకెళ్లి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు స్కూల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎవరు మీకు తెలుస్తా ఉంది కదా, మాట్లాడితే చాలు గొంతు నొక్కడం, గొంతు కొయ్యడం, గొంతు నొక్కడం కాదు గొంతు కొయ్యడం అన్నది జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల నుంచి వచ్చే ఆ వాళ్ళ యొక్క ప్రతిస్పందన కారణ వల్లనే ప్రభుత్వాలు మారాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఎమ్మెల్సీ కూడా అమల్లో ఉంది, ఎమ్మెల్సీ కూడా అయిపోతానే మేము డిఎస్సి మెగా డిఎస్సి అమలు చేస్తామని చెప్పారు.
ఈ వన్ వన్ సెవెన్
ఈ ఎమ్మెల్సీ కోడ్ ఇప్పుడు వచ్చింది, పది పది రోజుల క్రితం ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, మీకు తెలుసు. పదిహేను పది పది రోజులు పది పదిహేను రోజుల క్రితం వచ్చింది. ఆయన ఎప్పుడు మొదటి సంతకం పెట్టింది? ఇప్పుడు జూన్ ఎనిమిదో తేదో తొమ్మిదో తేదో మొట్టమొదటి సంతకం పెట్టాడు. ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? ఎనిమిది నెలలు అయింది. ఇప్పుడు ఇంకొక నెలలో అయిపోతాయి కదా ఎలక్షన్స్. ఇప్పుడు నేను ఎలక్షన్స్ అయిపోగానే చెప్తానంటే ఆ ఎలక్షన్స్ కోసం ఆ మాట చెప్తున్నాడే కానీ అక్కడ డిఎస్సి వేయాలని చిత్తశుద్ధి లేదు. అక్కడ చాలా మంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు. సుమారుగా ఒక కాన్స్టిట్యున్సీలో అంటే రెండింటి దగ్గర టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉండే, రెండు దగ్గర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉండే. ఒక్కొక్క దగ్గర నాలుగు లక్షల ఓటర్స్ ఉన్నారు గ్రాడ్యుయేట్స్. వీళ్ళలో మోస్ట్లీ అందరూ కూడా అన్ఎంప్లాయీసే ఉంటారు. ఈ మూడు లక్షల మంది దాకా అన్ఎంప్లాయీస్ ఉండొచ్చు. ఈ మూడు లక్షల మంది అన్ఎంప్లాయీస్ ఎక్కడ నెగిటివ్ గా ఓటేస్తారన్న ఆలోచనతో ఈ రోజు ఈ కోడ్ అయిపోయిన తర్వాత వేస్తా అంటే కోడ్ ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది. మొదటి నుంచి ఏం చేస్తా ఉన్నారు? ఎనిమిది నెలల నుంచి. అప్పటి నుంచి మొదటి సంతకం పెట్టిన తర్వాత ఎనిమిది నెలలు కావాలన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి. ఒకరు డిఎస్సి పరీక్ష రాసి ఒకవేళ పోస్ట్ చేసుకున్నా పర్వాలే, అసలు డిఎస్సీనే పెట్టకుండా ఎన్ని రోజులని పిల్లకాయలు మగ్గి మగ్గి చదువుకుంటా ఉండారు.
సరే, వన్ వన్ సెవెన్ జీరో పైన మీ పార్టీ తరఫున ఎలా ఫైట్ చేయబోతున్నారు?
ఏం ఫైట్ చేస్తాను? ఫైట్ చేసే వాళ్ళని నా అలాంటి వాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు. ఇంక మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కత్తి పెడతా ఉంటుంది. ఏం చేస్తాం? ప్రజలకు ఒక అవగాహన కల్పిస్తాం, ప్రజల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ప్రభుత్వాలు మారాలా, మారకపోతే కాలమే సమాధానం చెప్తుంది వాళ్ళకి.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఆప్కాస్ ఏర్పాటు చేశారు. మన క్యాబినెట్ మీటింగ్ లో ఆప్కాస్ రద్దు చేస్తామని చెప్పారు.
అసలు ఈ ఆప్కాస్ అనేది నేను ఒకటి చెప్తాను, మొత్తం రద్దు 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 అన్న దప్పు తెలుగుదేశం పార్టీలో ఇంకోటి కనపడుతుంది చూడండి. ఇక్కడ అసలు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని, అవుట్ సోర్సింగ్ వ్యవస్థని ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మనసులో మాట అని ఒక పుస్తకం రాశారు. నేను దాన్ని కనీసం ఒక పదిసార్లు చదువుంటా. దాంట్లో ఏం రాశారు? ప్రభుత్వ ఉద్యోగస్తులకి శాశ్వత ఉద్యోగాలు కనుక్కుంటే వాళ్ళకి వల్లు బరువు ఎక్కుతుంది, వాళ్ళు పనిచేయరు సరిగ్గా. కాబట్టి వాళ్ళ కాంట్రాక్ట్ బేసిస్ లో కానీ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కానీ ఉంటూ సంవత్సరం సంవత్సరం వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ మీద వాళ్ళకి జీతాలు ఇవ్వడం కానీ వాళ్ళు కంటిన్యూ చేయడం కానీ చేయగలిగినప్పుడే వ్యవస్థ బాగుపడుతుంది అని చెప్పి ఆయన దాంట్లో రాశారు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండకూడదు అన్నది ఆయన ఉద్దేశం. ఆయనే తీసుకొచ్చింది కాంట్రాక్ట్ వ్యవస్థ, అవుట్ సోర్సింగ్ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవంగా ఉండడానికి వాళ్ళకైతే ప్రైవేట్ ఏజెన్సీ నుంచి జీతాలు వస్తా ఉంటే దాన్ని ఒక గవర్నమెంట్ వ్యవస్థను తీసుకొని వచ్చి ఆప్కాస్ అనే వ్యవస్థను తీసుకొని వచ్చి ఆప్కాస్ ద్వారా వాళ్ళకి రెగ్యులర్ గా జీతాలు ఇచ్చే పద్ధతిని ఒక ఒక కమిట్మెంట్ లాగా వాళ్ళకి ఒక ఒక ఎంప్లాయ్మెంట్ మీద కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉండేలాగా ఆప్కాస్ వ్యవస్థను తీసుకొని వచ్చినారు. సరే, మీరు అన్ని రద్దు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎక్కడ ఏది సరిగ్గా ఉంచినారు? ఒక మంచి వ్యవస్థను కూడా రద్దు చేస్తున్నారు, ఆప్కాసం కూడా రద్దు చేస్తా ఉంటున్నారు. ఆప్కాస్ వల్ల ఏం చెడ్డ జరిగింది? ఏ విధంగా చెడ్డ జరిగింది? ఇంకోటి ఏం చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు? నీళ్ళు రాసున్నారు, ఈ మేనిఫెస్టోలో రాసున్నారు, ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు తక్కువ కాబట్టి వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలు, వారందరి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు అమలు పరుస్తానన్నారు. ఈ రోజు దాకా దాన్ని ఊసేలేదు. ఎక్కడ కూడా వాళ్ళ గురించి అసలు అసలు వాళ్ళకి రెగ్యులర్ అయ్యే అవకాశాలు ఉంటే కూడా దాన్ని పక్కన పెట్టినారు. కాబట్టి ఆప్కాసం తీసేసినంత మాత్రాన వాళ్ళకి వచ్చే లాభం లేదు, నష్టం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా అది మంచైనా ఏదైనా కూడా దాన్ని రద్దు చేయాలన్న ఆలోచన తప్ప.
కూటమి ప్రభుత్వంలో అందరూ క్షేమంగానే ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అవసరం లేదు, వాళ్ళ వాటి గురించి మా దగ్గర ప్రస్తావన
ఈ మాట గట్టిగా చెప్పమానండి. అది అందరినీ కూడా, అక్కడ ఉండే ఎమ్మెల్యేలు అందరినీ కూడా, ఇప్పుడు నువ్వు చెప్పావు కదమ్మా, దాన్ని ఓపెన్ గా చెప్పమనండి. సూపర్ సిక్స్ కనుక ఆ వస్తే జనాలంతా కూడా చెడిపోతారు కాబట్టి సూపర్ సిక్స్ ప్రజలకు అవసరం లేదని ధైర్యం ఉంటే చెప్పమనండి ఎమ్మెల్యేలు అందరినీ కూడా. ఒక్కరిని చెప్పమనండి చాలు, మీరు చెప్పిన మాట వాళ్ళు చెప్పమనండి.
సూపర్ సిక్స్ గురించి అడగట్లేదు.
మనం
ముందు
ఏం అడుగుతారమ్మా? అడిగిన వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇల్లు పగలు కొడతారు. మా వాళ్ళు ఇల్లు పగలు కొట్టిల్లా మొన్న? అట్లాంటి ఎన్ని ఈ విధంగా అడుగుతా ఉన్నప్పుడు ఏం చేస్తారు? జనాలు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా వాళ్ళు కనీసం ఏడన్నా పదకొండు మొన్న వచ్చినాయి కదా, ఈ రోజు ఎన్ని వస్తాయన్నది వాళ్ళ మనసులకు తెలుసు. ప్రజలు అడుక్కుంటే అసలు హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ హామీలు మీ రోడ్ల కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఇచ్చుకున్నారు. మరి ఈ రోజు అడగట్లేదు, వాళ్ళు అడుక్కోలేదు కాబట్టి మేము ఇవ్వట్లేదని చెప్తే కొంచెమైనా జ్ఞానం ఉండద్దు ఆ మాట వాళ్ళు అనడానికైనా? సో ఇది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని రాద్ధాంతం చేస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏముంటది? మాకేమన్నా వస్తాయా? పేద ప్రజల కోసం పోరాడతాము. పేద ప్రజలకు కానీ ఎవరికైనా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలకు కానీ ఇబ్బందులు వస్తే వాళ్ళకి అండగా ఉండడానికి ప్రయత్నిస్తాము. డెఫినెట్ గా ఫైట్ చేస్తాం, ఎందుకు చేయకుండా ఉంటాం? సూపర్ సిక్స్ హామీలే కాదు, వాళ్ళు ఈ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి హామీ గురించి కూడా డెఫినెట్ గా వైఎస్ఆర్సీపీ ప్రయత్నిస్తుంది, ఫైట్ చేస్తుంది.
కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు పూర్తి అయిపోయింది. నిరుద్యోగ భృతి మీద ఎలాంటి ప్రకటన
చేయలేదన్నా, రేపు నేను ఆ పాయింట్ అసెంబ్లీ సెషన్స్ లో కూడా పెట్టుకున్నాను మాట్లాడడానికి. ఓకేనా?
సార్, ఏజీ స్కూల్లో మూడు వేల నూట యాభై మంది ఉన్నాయి కదా, వాటిలో ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతిలో ముప్పై మంది విద్యార్థులు అంటే స్కూల్ రద్దు చేస్తున్నారు. అసలు ఒకటి నుంచి ఐదో తరగతిలో కూడా పిల్లలు లేరు. మరి దాన్ని మీరేమంటారు?
ఇప్పుడు టోటల్ గా సుమారుగా నేను ఒకటి చెప్తానేనమ్మా, ఎన్రోల్మెంట్ తక్కువ ఉందనే ఆలోచనతో స్కూల్స్ ని వైండ్ అప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంత
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు పదిహేడు వందల స్కూల్స్ ని రద్దు చేస్తే ఆ పదిహేడు వందల స్కూల్స్ ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రారంభించారు. ఈ రోజు పన్నెండు వేల స్కూల్స్ ని ఈ ప్రభుత్వంలో ఎన్రోల్మెంట్ తక్కువ ఉందన్న కారణంగా రద్దు చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. చూద్దాం, ఆ రోజు వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ ఏ విధంగా పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఒక్క స్కూల్ మూసేసినా కూడా ఒప్పుకునేది లేదు, ఆ విధంగా వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది.
తరగతి పది మంది పిల్లలు కూడా లేకుండా స్కూల్లో జీతాలు.
నేను ఒకటి చెప్తానండి, ఇది ప్రెస్ ముందు నేను ఒకటి గర్వంగా చెప్తాను. నేను ఒక రోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర కూర్చున్నప్పుడు ఉన్నప్పుడు ఒక టీచర్ వచ్చాడు. నేను ఒక ఈస్ట్ గోదావరి జిల్లాలో కొంత దూరం బస్ జర్నీ చేసి అక్కడి నుంచి పడవలో రెండు కిలోమీటర్లు వెళ్ళి అక్కడ కేవలం ఒక్క పిల్లోడే ఉన్నాడు. నేను వెళ్ళి టీచ్ టీచ్ టీచింగ్ చేయాల్సి వస్తా ఉంది, నేను అంత దూరం పోలేకపోతున్నాను, ఒక్క పిల్లోడి కోసం నేను ఎందుకు వెళ్ళాలి, నాకు ఏదైనా ట్రాన్స్ఫర్ చేయండి అని ఎడ్యుకేషన్ మినిస్టర్ అడుగుతా ఉంటే నేను గర్వపడ్డాను ఆ రోజు. ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక్క పిల్లోడు ఒక ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న ప్రాంతం, ఆ ప్రాంతంలో ఒక్క గవర్నమెంట్ స్కూల్లో ఒక పిల్లోడు చదువుతా ఉంటే ఆ పిల్లోడు కోసం కూడా ఒక టీచర్ని పంపించి చదువు చెప్పించింది అంటే అది ప్రభుత్వం యొక్క గొప్పతనం, జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. అలా కష్టపడినారు ఆ రోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి. దాన్ని వీళ్ళు కాపాడుకోవాలా. ఇంతమంది ఎన్రోల్మెంట్ కంటే తగ్గితే మేము స్కూల్స్ మూసేస్తామని చెప్తే అది ఏ విధంగా ప్రజలకు సంకేతం ఇస్తుందన్నది ఆలోచించుకోవాలి.